హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితబాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబోనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన జీవీ. రమేష్ విరచిత ఈ కథ ఇచ్చట చిట్కాలు పాటించబడును అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను. ఇక కథలోకి ప్రవేశిద్దామా? ఇచ్చట చిట్కాలు పాటించబడును. ఇక వినండి ఈ కథను. రచన జీవీ. రమేష్, కించిత్ హాస్యపూరితం. ఇక విందామా మరి? సుబ్బు అలియాస్ సుబ్రహ్మణ్యం షర్టు జేబులోని ఫోన్ ముచ్చటగా మూడోసారి మోగుతుంది. ఇప్పటికే ఆఫీసు లేట్ అయింది, ఈరోజు కూడా బాస్ చేత అక్షింతలు తప్పవు అనుకుంటూ అభిమన్యుడిలా చాకచక్యంగా ట్రాఫిక్ పద్మవ్యూహాన్ని ఛేదిస్తూ బైక్ను నడుపుతున్నాడు. మళ్ళీ మరోసారి మోగింది చరవాణి. సుబ్బు మనస్సు కీడు శంకించింది. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర రెడ్ లైట్ పడటంతో బైక్ ఆపి ఫోన్ చూశాడు. గుండె గంటకి 150 మైళ్ళ వేగంతో కొట్టుకుంది. అది తన భార్య పద్దు నుంచి వచ్చిన కాల్. భార్య ఫోన్ అంటే ప్రతి భర్తకి కాస్తో కూస్తో గుండె లయ తప్పుతుంది. కానీ సుబ్బుకి భార్య ఫోన్ అంటే కాళ్ళు వణుకుతాయి, మాట తడబడుతుంది, చెమట పడుతుంది. దెయ్యాలంటే భయపడే మనిషి ఒంటరిగా చీకట్లో హారర్ సినిమా చూసినట్లుంటుంది అతని పరిస్థితి. అలాంటిది 3 మిస్డ్ కాల్స్ అంటే మాటలా. మళ్ళీ ఫోన్ మోగింది. టెన్షన్ తట్టుకోలేక ఆన్సర్ చేశాడు. అంతే, అట్నుంచి ఏమండి కెవ్వున కేక. ఏమైంది పద్దు? భయం నీరసం కలగలిసిన గొంతుతో అడిగాడు. మీరు ఏ రంగు షర్టు వేసుకున్నారు? ఆకుపచ్చ. కొంప మునిగింది. మీ జాతకానికి ఇవాళ మీరు నీలం రంగు షర్టు వేసుకోవాలి, లేదంటే ఇబ్బందుల్లో పడిపోతారు. అర్జెంటుగా ఇంటికొచ్చేయండి.
ఈ విషయానికి ఇన్ని ఫోన్లా? ఇప్పటికే ఆఫీస్కి లేట్ అయింది, రేపు చూద్దాంలే. ఏం కుదరదు, ఇప్పుడు రావాల్సిందే. హుకుం జారీ అయ్యింది. రానంటూ సుబ్బు, కుదరదంటూ పద్దు. తెలుగు టీవీ సీరియల్లా వాదన కొనసాగుతుంది. గ్రీన్ సిగ్నల్ పడిన సంగతిని సుబ్బు పట్టించుకోలేదు. వెనకనున్న వాహనదారుల హారన్ల మోతతో ఆ ఏరియా దద్దరిల్లిపోతుంది. అక్కడే ఉన్న ట్రాఫిక్ పోలీస్ కోపంగా సుబ్బు దగ్గరికి వచ్చాడు. ఏయ్, ట్రాఫిక్లో ఈ న్యూసెన్స్ ఏంటి? బండి సైడ్కి the, phone మాట్లాడడానికి ట్రాఫిక్ జామ్ చేయాలా? గయ్యమన్నాడు. పద్దు, ట్రాఫిక్ పోలీస్ పట్టుకున్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ పెట్టేశాడు. పేపర్లీ. సార్, బ్యాగ్ ఇంట్లో మర్చిపోయాను, అందులో అన్ని పేపర్లు ఉన్నాయి. ఆఫీస్కి ఇప్పటికే లేట్ అయ్యాను సార్, ప్లీజ్ ప్లీజ్ నన్ను వదిలేయండి. పేపర్లు కూడా దగ్గర లేవా? దీనికి తోడు ట్రాఫిక్ అడ్డం పడి న్యూసెన్స్ చేస్తున్నావా? సుబ్బు ఏదో చెప్పబోయేలోగా మళ్ళీ ఫోన్ మోగింది. ఏమండి వస్తున్నారా? బా ఆపవే నీ గోల, ఇక్కడ పోలీసు నన్ను వదలడం లేదు. అసలు మిమ్మల్ని పోలీసు నిజంగానే పట్టుకున్నాడా? అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? ఆ పోలీసుతో నువ్వే మాట్లాడు అంటూ ఫోను చేతిలో పెట్టి తన స్ట్రెస్ను బదిలీ చేశాడు సుబ్బు. అమ్మా, మీ ఆయన అది కాదమ్మా, ట్రాఫిక్ రూల్సు. పూర్తి వాక్యాలు మాట్లాడే అవకాశం ఆ అమాయక రక్షణాధికారికి దొరకడం లేదు. ఓ 5 నిమిషాల తర్వాత ఫోను సుబ్బు చేతిలో పెట్టాడు. అర్జెంటుగా ఇంటికి వెళ్ళి షర్టు మార్చుకొని ఆఫీసుకు పోయా బాబు, లేనిపోంది, ఇంకెప్పుడు నాకు కనిపించకు. ఆఫీస్కి టైం అయిపోయింది సార్. ఉదయాన్నే ఏంటయ్యా ఈ న్యూసెన్స్? నిన్ను ఇంటికి పంపించమని మీ ఆవిడ నాకు వార్నింగ్ ఇచ్చింది. ఇప్పుడు నీకేదైనా జరిగితే నాదే బాధ్యత అంట. ఏదైనా ఉంటే ఇంట్లో తేల్చుకోవాలి, రోడ్ల మీద పంచాయతీలు ఏంటి? అర్జెంటుగా ఇంటికెళ్ళు అంటూ కసురుకుంటూ అక్కడి నుంచి తప్పించుకున్నాడు ఆ కానిస్టేబుల్. ఇక లాభం లేదని బైక్ వెనక్కి తిప్పాడు సుబ్రహ్మణ్యం. అతనికి ఇలాంటి అనుభవాలు కొత్త కాదు. భార్య పద్దు అలియాస్ పద్మావతి, 8 ఏళ్ల కొడుకు బంటి, ఓ చిన్న చింతలు లేని కుటుంబం తనది. కొన్నాళ్ల కిందటి వరకు అంతా బాగానే ఉండేది. పద్దు సోషల్ మీడియాకు అలవాటు పడ్డాక కష్టాలు వచ్చి పడ్డాయి. రకరకాల ఛానల్స్, యూట్యూబ్ వీడియోలు, వాట్సప్లో వచ్చే వాస్తు, జాతక, ఆరోగ్య, సౌందర్య, వంట చిట్కాలను చూడటం, పాటించడం మొదలుపెట్టింది. మొదటి ప్రయోగం మామగారితో మొదలైంది. కోడలు ఎప్పటి నుంచో రమ్మంటుందని పాపం పల్లెటూరు నుంచి అత్తగారు మామగారు ఇంటికి వచ్చారు.
మామగారు కాస్త లావుగా ఉంటారు. ఓ ఉషోదయాన గుబురు మీసాలు గడ్డాలాయన ఒకడు యూట్యూబ్లో పద్దూకి కనిపించాడు. ఓ 2-3 ఆకుల పేర్లు చెప్పి వాటి కషాయం తాగితే 4 రోజుల్లో 20 కేజీల బరువు తగ్గిపోతారు అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు. వెంటనే పద్దు సదరు ఆకులతో కషాయం తయారు చేసి 2 సార్లు మామగారి చేత తాగించింది. అంతే, ఆయనకి విరేచనాలు మొదలయ్యాయి. బాత్రూంలోకి వెళ్ళడం రావడం ఇలా ఓ పూటంతా ఆయన చాలా హడావుడిగా గడిపాడు. ఆయన బిజీ చూసిన తర్వాత అత్తగారికి తన మాంగళ్యం గట్టిదనం మీద సందేహం వచ్చింది. మరో 4 సార్లు ఆయన బాత్రూంకి వెళితే పై ప్రాణాలు కింద నుంచి పోవటం ఖాయమని రూఢి అయిపోయింది. ఎండాకాలంలో జలాశయాల్లో నీటిలా ఆయన ముఖంలో జీవకళ పూర్తిగా ఎండిపోతుంది. బతికుంటే బలుసాకు తిని శేష జీవితాన్ని గడపవచ్చని అత్తగారు మామగారు పెట్టాబేడా సర్దేసి బయలుదేరారు. నాన్న, ఓ 4 రోజులు ఉండండి అని సుబ్బు బతిమాలుతున్నా వాళ్ళు వినలేదు. మామగారికి నడిచే ఓపిక లేకపోయినా అత్తగారి సాయంతో పాక్కుంటూ దేక్కుంటూ ఇంటి నుంచి బయటపడ్డారు. ఆ తర్వాత ఆ పుణ్యదంపతులు ఎప్పుడూ కొడుకు ఇంటి వైపు కన్నెత్తి చూడలేదు. మీ నాన్నగారు చచ్చి బతికారా నాయన, 10 కిలోలు బరువు తగ్గిపోయారు. వెళ్ళిన 2 వారాల తర్వాత ఫోన్లో అతని తల్లి బోరుమంది. మామయ్య అనవసరంగా భయపడ్డారండి, మరో 4 సార్లు కషాయం తాగుంటే 25 కిలోలు తగ్గేవారు. పద్దు కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది. ఈ మాటకి సుబ్బుకి చెర్రెత్తుకొచ్చింది. తర్వాత ఆయన ఫోటోకి దండపడేది. అయినా వాంతులు విరేచనాలతో బరువు తగ్గడమేంటి? చెప్పేవాడికి లేకపోతే వినేవాళ్ళకైనా ఉండక్కర్లేదా బుద్ధి? అయ్యో ఏమిటండి ఈ మధ్య ఇలా మాట్లాడుతున్నారు? అయినా మిమ్మల్ని అనుకోని ఏం లాభం, మీ జాతకం అలా ఉంది. ఆ ఛానల్లో ముందే చెప్పారు. ఏం చెప్పారు? క్యూరియస్గా అడిగాడు. మీరు కొన్నాళ్ల పాటు ఇలాగే పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారట. ఆ మాటకి సుబ్బు <laughs> ఓ నవ్వు నవ్వాడు. ఆ నవ్వులో కాస్త జాలి, కాస్త విరక్తి లాంటి చాలా ఎమోషన్స్ ఉన్నాయి. పూర్తి స్థాయిలో అర్థం తెలియాలంటే ఆ నవ్వు మీద పెద్ద ఎత్తున పరిశోధనలు జరగాల్సిందే.
మొబైల్లో రోజు వీడియోలు చూడటం, వాటిలో చెప్పిన ప్రకారం ఇంట్లో తగు చర్యలు తీసుకోవటం పద్దుకి నిత్యకృత్యమైపోయింది. ఇలా చేస్తే గుండె జబ్బు మాయం, ఈ పూజ చేస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లువెత్తుతాయి, ఈ రంగు బట్టలే మీ దరిద్రానికి కారణం, ఇలాంటి వార్తలు చదవడం, వీడియోలు చూడటం, భర్త మీద కొడుకు మీద ప్రయోగించడం వల్ల సుబ్బు బంటి విడివిడిగాను కలిసికట్టుగాను చాలాసార్లు గుండెలు బాదుకున్నారు. సుబ్బుకి జుత్తు ఒత్తుగా ఉండేది. అతని కర్మగాలి ఓ 4 తల వెంట్రుకలు ఊడిపోయాయి. ఈ నూనె వాడితే ఒక్క వెంట్రుక కూడా ఊడదు అన్న వీడియో పద్దుకి యూట్యూబ్లో కనిపించింది. ఊళ్ళో బజార్లన్నీ వెతికి నానా రకాల పదార్థాలతో నూనె తయారు చేసింది పద్దు. యుద్ధ ప్రాతిపదికన సుబ్బు తలకి ఓ 4 రోజులు పట్టించింది. దెబ్బకి అతని తల మీద ఉన్న 4 ఎకరాల్లో 2 ఎకరాలు ఎగిరిపోయాయి. సుబ్బు గుక్కపెట్టి ఏడ్చాడు. ఈ నూనె రాయబట్టే మీకు ఆ మాత్రం జుత్తైనా మిగిలిందని పద్దు వాదన మొదలుపెట్టింది. సుబ్బు కూడా వెనక్కి తగ్గలేదు. కాసేపు అరుపులు కేకలతో ఇల్లు ప్రతిధ్వనించింది. నాన్నా, అమ్మతో నువ్వు అరగంట నుంచి ఫైట్ చేస్తున్నావు. నీ తల మీద మిగిలిన 2 ఎకరాల్లో ఇప్పటికిప్పుడు ఓ పావు ఎకరం పోయింది. ఇలా నువ్వు వాదిస్తూ ఉంటే రేపటి నుంచి నీకు షాంపూ, దువ్వెన ఇలాంటి వస్తువుల అవసరం ఉండదు అని సలహా ఇచ్చాడు పుత్రరత్నం. చిన్నపిల్లాడైనా వాడి లోకజ్ఞానానికి సుబ్బుకు ముచ్చటేసింది. భార్యతో వాదించటం కంటే బంగాళాఖాతాన్ని ఎదటం సులువు అని తెలిసి వచ్చింది సుబ్బుకి. ఓసారి అపార్ట్మెంట్లో అత్యవసర రహస్య సమావేశం జరిగింది. సుబ్బుని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించారు. కమిటీ ప్రెసిడెంటు అధ్యక్షతన జరిగిన సమావేశంలో పద్దు చిట్కాల వల్ల తమకు ఎదురైన అనుభవాలను నెమరవేసుకున్నారు వారంతా. ముందుగా సెక్రటరీ భుజంగం మాట్లాడుతూ, మా ఆవిడకు మోకాళ్ల నొప్పులున్నాయి. మా కర్మగాలి ఆ విషయం పద్మావతి గారికి తెలిసింది. తను చెప్పినట్లు చేస్తే జీవితాంతం నడకకు ఇబ్బంది పడక్కర్లేదని హామీ ఇచ్చి మా ఆవిడ చేత 4 ఆసనాలు వేయించారు. దీంతో నా సతీమణి 2 కాళ్ళు పనిచేయటం మానేశాయి. ప్రస్తుతం వీల్చైర్లో తిరుగుతున్నారు. నడవడానికి ఇబ్బంది పడక్కర్లేదంటే ఏదో అనుకున్నాం అంటూ కళ్ళద్దాలు తీసి కళ్ళు తుడుచుకుంటూ చెప్పాడు ఆయన. మిగిలిన సభ్యులంతా ఆయన్ని ఓదార్చారు.
ట్రెజరర్ గోవిందం లేచాడు. మా బావగారు బ్లడ్ టెస్ట్ చేయించుకొని వస్తుంటే ఈ పద్మావతి గారు కంటబడ్డారు. ఆవిడ ఆ రిపోర్టు చూసి గూగుల్లో వెతికి ఆయనకు క్యాన్సర్ అని తేల్చేశారు. ఆ మాట వినగానే ఆయనకు గుండెపోటు వచ్చి టఫీమని కింద పడిపోయారు. ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ డాక్టర్లు క్యాన్సర్ లేదని తేల్చారు. గుండెపోటు ట్రీట్మెంట్ కోసం మాత్రం 5 లక్షలు వసూలు చేశారు. మా అక్క ముక్కు పిండి మరీ నా దగ్గర ఆ డబ్బులు వసూలు చేసింది. ఆయనకు కూడా దుఃఖం ఆగట్లేదు. ఆ ఏడుపు బావగారికి గుండెపోటు వచ్చినందుకో లేక 5 లక్షలు పోయినందుకో సుబ్బుకు అర్థం కాలేదు. అడిగితే బాగుండదని మౌనంగా ఉన్నాడు. ఇలా దాదాపు ఓ 3 గంటలు జనమంతా తమ ఆవేదన్ని పంచుకున్నారు. చివరకు ఓ మొదటి చివరి హెచ్చరిక జారీ చేశారంతా ఉమ్మడిగా. ఇకపై పద్మావతి గారు అపార్ట్మెంట్లో ఎవరికైనా ఎలాంటి సలహాలు ఇచ్చినా, దానివల్ల ఎలాంటి అనర్థాలు వాటిల్లినా గౌరవనీయులైన సుబ్రహ్మణ్యం గారే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆయా సందర్భాల్లో సభ్యుల మనోభావాలు దెబ్బతిని సుబ్రహ్మణ్యం గారి మీద ఎటువంటి భౌతిక దాడి జరిగినా కమిటీకి ఎలాంటి సంబంధం ఉండదు. తదనంతరం అపార్ట్మెంటు కూడా ఖాళీ చేయాల్సి ఉంటుంది. తేడాలొస్తే తమని తన్ని తగలేస్తామనే విషయాన్ని వాళ్ళంతా మర్యాదగా చెప్తున్నారని సుబ్బుకి అర్థమైంది. క్రమంగా ఏ ముహూర్తంలో బయటికి వెళ్ళాలి, ఏ దిక్కు వైపు నడవాలి, ఏ రంగు బట్టలు వేసుకోవాలి, ఏ దేవుణ్ణి ప్రార్థించాలి, ఏ పేరున్న వాళ్లతో ఎక్కువసేపు మాట్లాడాలి, ఇలాంటి ఎన్నో కొత్త చట్టాలు ఇంట్లో ప్రవేశించాయి సుబ్బు గారికి. దీనివల్ల సుబ్బు ఆఫీసుకు రోజు లేటుగానే రావాల్సి వస్తుంది. నువ్వు రోజు ఆలస్యంగా వస్తున్నావు, మరోసారి ఇలా జరిగితే పనిష్మెంట్ తప్పదు అని సుబ్బుని తన ఛాంబర్లోకి పిలిచి వార్నింగ్ ఇచ్చాడు బాస్ వెంకటేశం. పంక్చువాలిటీకి పెట్టింది పేరు ఆయన. మడత నలగని బట్టలు, ముఖం మీద చిరునవ్వుతూ ఉంటాడు. ఆఫీస్ టైమింగ్స్ విషయంలో చండ శాసనుడు. బాస్ హెచ్చరికకు ఏం చెప్పాలో తెలియక తలదించుకున్నాడు. సుబ్బు దేభ్యం ముఖాన్ని చూసి ఆయనకు జాలేసింది. అసలు నీ సమస్య ఏంటయ్యా?
అనునయిస్తున్నట్లు అడిగాడు. సుబ్బుకు దుఃఖం పొంగుకొచ్చింది. ఏడుపును దిగమింగుకుంటూ తన ఆవేదనంతా వెళ్ళగక్కాడు. వెంకటేశం కళ్ళల్లో ఇంతేనా అన్న ఫీలింగ్ కనిపించింది. ఇదొక సమస్యటయ్యా, దీనికే ఇంత బాధపడాలా? నీ భార్య లాంటి వాళ్లను చాలా ఈజీగా డీల్ చేయవచ్చు. మా ఆవిడ ఎప్పటి నుంచో మీ ఆవిడను పరిచయం చేయమంటుంది. ఆ సాకుతో ఈరోజు సాయంత్రం అమ్మాయిని తీసుకొని మా ఇంటికి రా. మీ ఆవిడకి ఓ గంట సేపు కౌన్సిలింగ్ ఇస్తాను. నీ సమస్య పరిష్కారమైపోతుంది అన్నాడు. బాస్ కళ్ళల్లో ఆత్మవిశ్వాసాన్ని చూసి సుబ్బు ముఖంలో ఆశారేఖ ఉదయించింది. సాయంత్రం భార్యతో కలిసి బాస్ ఇంటికి కాస్త వేగంగానే వెళ్ళాడు. బాగా ముదిరిపోయిన రోగానికి మందు ఉందంటే రోగి ఎంత ఆత్రంగా ఉంటాడో అలాంటి ఆతృత సుబ్రహ్మణ్యంలో కనిపిస్తుంది. వీళ్ళు వస్తున్న సమాచారం అందటంతో బాస్ భార్య వెయిట్ చేస్తుంది. ఇద్దరాడవాళ్ళు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఓ గంట పోయాక వెంకటేశం వచ్చాడు. అర్జెంటు పని వల్ల ఆలస్యమైందయ్యా అంటూ సంజాయిషి ఇచ్చుకున్నాడు. పిచ్చాపాటి అయిపోయిన తర్వాత ఆయన గొంతు సవరించుకున్నాడు. బాస్ ఓ దీర్ఘ సుదీర్ఘ ఉపన్యాసానికి సిద్ధమయ్యాడని సుబ్బుకి అర్థమైంది. ఏం జరగబోతుందో అనే కుతూహలం మొదలైంది. చూడమ్మా, ఈ వాస్తు జాతకాల్లాంటివన్నీ మూఢనమ్మకాలు. వీటి వల్ల సంసారాలు సర్వనాశనమైపోతాయి అంటూ ఉపోద్ఘాతం మొదలుపెట్టాడు. ఈలోగా ఆయన భార్య చేతిలో కాఫీతో వంటింట్లోంచి వచ్చింది. ఏమండి, పద్మావతికి చాలా విషయాలు తెలుసండి. మన ఇంట్లో సమస్యలన్నింటికీ కారణాలు పరిష్కారాల్ని చిటికెలో చెప్పేసింది. ఇంటి ద్వారం ఇటు మూసేసి అటు పెడితే మనకి బాగా కలిసొస్తుందట. ఇంకా చాలా మార్పులు చెప్పిందండి. ఆవిడ వాక్ప్రవాహం కొనసాగుతుంది. వెంకటేశానికి భార్యను ఎలా ఆపాలో అర్థం కాలేదు. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అనే పాట సుబ్బుకి సడన్గా గుర్తొచ్చింది. మీరు రావటం లేట్ అయింది కదా, మేము చాలా విషయాలు మాట్లాడుకున్నాం.
ఏం మాట్లాడుకున్నారు? అసహనంగా అడిగాడు బాస్. మీరు నిద్రలో కలవరిస్తుంటారు కదా, మీ మీద ఎవరో చేతబడి చేస్తున్నారట. నీకేం మతిపోయిందా? ఏమిటి పిచ్చివాగుడు? ఇదిగోనమ్మా, ఇలా గంగవెర్రులెత్తిపోతుంటారు అంటూ బాస్ భార్య పక్కనే ఉన్న పద్మకి కంప్లైంట్ చేసింది. నేను చెప్పిన స్తోత్రాన్ని రోజు సార్ చేత చదివించండి మేడం. అప్పటికీ తగ్గకపోతే వేరే మార్గాలు వెతుకుదాం. సార్ మామూలు మనిషి అయిపోతారు. వెంకటేశం ఈ ఇద్దరి వైపు అయోమయంగా చూస్తున్నాడు. అన్నట్లు మీకు ఫైల్స్ ప్రాబ్లం ఉందంది కదా, దానికి ఓ చిట్కా చెప్పిందండి పద్మ. నా ఫైల్స్ గురించి కూడా చెప్పావా? ఇలాంటి ఎవరైనా పరాయి వాళ్ళ దగ్గర చెప్పుకుంటారా? అతని గొంతులో ఆగ్రహం ధ్వనించింది. తప్పేముందండి, తన దగ్గర అన్ని సమస్యలకి చిట్కాలు ఉన్నాయి. ఇవన్నీ మూలసంఖ్య లక్షణాలే మేడం, నేను చెప్పినట్లు చెయ్యండి, వెంటనే తగ్గిపోతుంది అంది పద్దు, పెద్ద ఫైల్స్ ఎక్స్పర్ట్ లాగా. స్నానానికి ముందా తర్వాత? ఎప్పుడైనా పర్లేదు మేడం. వాళ్ళ మాటలు వింటుంటే వెంకటేశానికి చాలా చిరాగ్గా ఉంది. బాత్రూంలో కూడా గంటల కొద్దీ కూర్చుంటారమ్మా అంటూ బాస్ భార్య సమస్యను మరింత విశదీకరిస్తుంది. దానికి కూడా పరిష్కారం ఉంది మేడం. పద్మలో ఉత్సాహం ఉరకలేస్తుంది. సుబ్బు, సుబ్బు, ఒకసారి పక్కకు రా, బాస్ కోపంగా అరిచాడు. 2 నిమిషాల్లో నీ భార్యను తీసుకుని వెళ్ళకపోతే నిన్ను మర్డర్ కేసులో ఇరికిచ్చి జైల్లో వేయించేస్తాను. పటలు పటపట కొరుకుతున్నాడు. ఆయన అన్నంత పని చేస్తాడేమోననే భయంతో భార్యను తీసుకొని బయటకు పరుగు తీశాడు సుబ్బు. బాస్ ఏమంటాడోననే భయంతో ఆ రాత్రంతా సుబ్బుకు నిద్రపట్టలేదు. అయినా కళ్ళు మూసుకొని కదలకుండా ఉన్నాడు. నిద్ర రావడం లేదంటే పద్దు ఏ చిట్కా ప్రయోగిస్తుందో అన్న భయంతో. మరునాడు ఆఫీసుకు 11 గంటలకు వెళ్ళాడు. బాసు 12 గంటలకు వచ్చాడు. నలిగిపోయిన బట్టలు, ఎర్రబారిన కళ్ళు, కళదప్పిన ముఖము. వెంకటేశాన్ని చూసి సుబ్బుకి టెన్షన్ వచ్చింది. స్టాఫ్ అంతా గుడ్ మార్నింగ్ చెప్తున్నా వినిపించుకోకుండా విసురుగా ఛాంబర్లోకి వెళ్ళిపోయారు బాస్. ఒక్క నిమిషంలో సుబ్బుకి కబురొచ్చింది. బాస్ ముఖం చూసి జాలేసింది సుబ్బుకి.
ఏమయ్యా, మాట వరుసకి ఇంటికి రమ్మంటే పెళ్ళాన్ని వేసుకుని వచ్చేయడమేనా? నిన్న రాత్రి నుంచి మా ఆవిడ నా దుంప తెచ్చుతుంది. ఆరోగ్యానికి మంచిదని అదేదో జావ తాగిచ్చింది. అది కడుపులో ఉండదు, బయటికి పోదు. చచ్చాను రాత్రంతా. దీనికి తోడు నేల మీద పడుకుంటే మంచిదని మరో సలహా. ఒళ్ళంతా నొప్పులు, నిద్ర పట్టలేదు, లేటుగా లేచాను. ఈ రంగు బట్టలు మంచిదంట, ఈ స్త్రీ లేకపోయినా పర్లేదంటూ మా ఆవిడ ఇలానే పంపించేసింది. బాస్ గొంతులో ఆవేశము, ఆవేదన, ఆగ్రహము కలిపి వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. మేడం గారికి కౌన్సిలింగ్ ఇవ్వలేకపోయారా? అమాయకంగానే అడిగాడు సుబ్బు. వెంకటేశానికి ఒళ్ళు మండిపోయింది. నా మీదే జోకులేస్తున్నావా? అలాంటిదేం లేదు సార్, మీ టాలెంట్ మీద నమ్మకంతో అడిగాను సార్. అయినా సుబ్బు, మీ ఆవిడ డాక్టరా? మూల సంఖ్యలు కడుపు పరాలను కూడా నా ఏం చేసేస్తుందా? ఏం చెప్పమంటారు సార్, ఈవిడ గూగుల్ జ్ఞానంతో మొన్న మా ఫ్యామిలీ డాక్టర్తో వాదనకు దిగింది. చివరికి ఆవిడ్ని బయటకు పంపించి మరోసారి తన వద్దకు రావద్దని నాకు చెప్పి గౌరవంగా గంటేశాడు ఆ డాక్టర్. అలాంటి వాళ్లే తట్టుకోలేకపోయారంటే మన పరిస్థితి ఏంటి సుబ్బు? ఈ చిట్కాల నుంచి మనల్ని కాపాడుకోలేమా? వెంకటేశానికి ఏడుపొక్కటే తక్కువ. సార్, ఏదైనా సమస్య చెప్పండి సార్, నేను చిటికలో పరిష్కరిస్తాను. ఇలాంటివన్నీ నాకు సరదా అంటూ ఛాంబర్లోకి అప్పుడే వచ్చిన అకౌంటెంట్ పెద్ద తరహాలో అడిగాడు. బాస్ సుబ్బు వైపు చూసి, సుబ్బు, మీ ఆవిడ్ని వాళ్ళ ఆవిడికి పరిచయం చెయ్యి అని బయటికి అన్నాడు. మనసులో మాత్రం ఆ సరదా ఏదో తీరిపోద్ది అనుకున్నాడు. ఇలాంటి ఫ్యామిలీ గ్యాదరింగ్లు అంటే నాకు చాలా ఇష్టం సార్. సుబ్బు, సాయంత్రం మా ఆవిడతో కలిసి మీ ఇంటికి వస్తానయ్యా, నువ్వెక్కడికి వెళ్ళవు కదా అంటూ అకౌంటెంట్ అడిగాడు. అస్సలు వెళ్ళను సార్, మీకోసం వెయిట్ వెయిట్ చేస్తూ ఉంటాను. వెయిట్ చేస్తూ అనే పదాన్ని గట్టిగా నొక్కి చెబుతూ నవ్వాడు సుబ్బు. ఆ నవ్వులోని శాడిజం బాస్కు మాత్రమే అర్థమైంది. ఇదండి ఇచ్చట చిట్కాలు పాటించబడును అనే ఈ కథను కించిత్ హాస్యపూరితమైన దాన్ని జీవీ. రమేష్ రచించి అందజేయగా, మన కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.